హాయ్ అన్న.
హలో అండి.
అన్న, చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఎవ్రీ ఇయర్గా ఇలా బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది కదన్న, అది ఎలా?
అంటే నాకు బేసిక్గా చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం. అన్నయ్య అంటే ఆయన ఇన్స్పిరేషన్తో ఇండస్ట్రీకి వచ్చాను. అంటే కష్టపడి ఎవరన్నా పైకి రాగలరని ప్రూవ్ చేసింది ఆయనే. అంటే ఇండస్ట్రీలో అందరికీ అవకాశం ఉంటుంది కష్టపడితే ఎక్కడ అని చెప్పింది ఆయనే. సో ఆ ఇన్స్పిరేషన్తో నేను రెగ్యులర్గా కాకపోయినా once in six months blood ఇస్తూ ఉంటాను. కాకపోతే ఈసారి చిరంజీవి గారు డెబ్బయో పుట్టినరోజును పురస్కరించుకుని వాళ్ళ బ్లడ్ ఇచ్చాను. చాలా సంతోషంగా ఉంది. అంటే మనకి అన్ని దానాలు రక్తదానం చాలా గొప్పది అంటారు. సో దాన్ని కరెక్ట్గా స్ట్రీమింగ్ చేసిన చిరంజీవి గారే మనకి భారతదేశంలో. అంటే ఫ్యాన్స్ని, అంటే మామూలుగా అందరు ఆర్టిస్టులకి స్టార్స్కి ఫ్యాన్స్ ఉంటారు, కాకపోతే అన్నయ్యకి భక్తులు ఉంటారు. నేను చాలా పెద్ద భక్తుడు ఆయనకంటే. ఆ మనిషి ఎంత ఎదిగినా ఒదిగుండే తత్వం, అంటే ఎవరు ఏమన్నా మనిషిగా మనం రియాక్ట్ అవుతాం, కాకపోతే ఎవరు ఏమన్నా తొనకడు, నిండుకొండ తొనకదు ఆయన. అంటే అలా ఉంటారు ఆయన. సో అది చాలా గొప్ప లక్షణం ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది. నూట యాభై ఏడు సినిమాలంటే మామూలు విషయం కాదండి వాళ్ళు. అది అంత ఇన్నేళ్లకు కూడా ఇప్పటికీ కూడా ఆయన ఎంతోమంది ఇన్స్పిరేషన్గా తీసుకున్న ఆయన్ని ఇండస్ట్రీకి వస్తున్నారు. అది మామూలు విషయం కాదు. సో అలాగే ఆయన వందేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నయ్య happy birthday and God bless you. Thank you.
అలాగే చూసుకుంటే నిన్న చిరంజీవి గారి మూవీ నుంచి నిన్న vishwambhara teaser అనేది రావడం జరిగింది కదా, అది మీరు ఎలా అనిపించింది? అది
అబ్బో అద్భుతం అండి, చాలా బాగుంది. అంటే ఎప్పుడెప్పుడా అని నా ఎక్స్పెక్టేషన్స్ ఇంకా ఆయన పెంచేస్తున్నారు. నవంబర్లో అనుకున్నాం, మళ్ళీ మేకి సమ్మర్కి వెళ్ళింది.
సమ్మర్కి సమ్మర్కి వెళ్ళిపోయింది.
స్టిల్ అంటే ఏంటారండి, ఆయన చూస్తే ఒక డిఫరెంట్ ఆరా. అంటే మనం నా వరకు ఎలా ఉంటుందంటే, అలా సాధారణంగా మనం సినిమాల్లో ఎవరన్నా మనుషులు మామూలుగా ముఖ్యంగా అబ్బాయిలు హీరోయిన్స్ని చూస్తాం, బట్ నా వరకు నేను చిరంజీవి గారిని చూస్తాను. అంటే అదొక అలవ, అంటే అదొక వ్యసనం అంటాం కదా, అదొక వ్యసనం, ఆయన ఒక వ్యసనం అంతే.
మోజు లైక్.
అది అంటే it's more than that. అంటే ఆయన ఒక ఇన్స్పిరేషన్ ఫర్ కొన్ని తరాలకు ఇన్స్పిరేషన్ అండి ఆయన. అంటే మా నాన్నగారికి చిరంజీవి గారు అంటే ఇష్టం, మా అమ్మగారికి ఇష్టం, నాకు ఇష్టం, నా కొడుకు చిరంజీవి అంటే ఇష్టం. సో త్రీ త్రీ జనరేషన్స్ ఉండడం జోడ జోక్. అంటే మూడు జనరేషన్స్గా ఒకే మనిషిని ఇష్టపడుతున్నారంటే అది నిజంగా కారణ జన్ముడు ఆయన, పూర్వజన్మ సుకృతం నిజంగా.
చిరంజీవి గారి గురించి చెప్పుకోవాలంటే ఈ మంచితనం ఇవన్నీ పక్కన పెట్టుకుంటే ఫస్ట్ చిరంజీవి గారు అంటే అందరికీ గుర్తొచ్చేది గ్రేస్ చిరంజీవి గారిలో. అది ఈ ఏజ్లో కూడా అసలు ఆ గ్రేస్ తగ్గకుండా ఎలాగా?
గ్రేస్కే బాస్ అండి బాస్. అంటే డెఫినేషన్ ఆఫ్ గ్రేస్ అని గూగుల్లో కొడితే బాస్ రావాలి, అలా ఉంటుంది గ్రేస్ అంటే. అది అంతేనండి. చమస్తే బాగున్నారా?
అన్నయ్య హ్యాపీ మెగాస్టార్, జై చిరంజీవ.
అంటే అదంతే. కొన్ని జీవితాలు ఆయన అందుకే పుట్టారు, కారణ జన్ముడు ఆయన. ఒక ఎస్వి రంగారావు గారు, ఒక రామారావు గారు, ఒక సావిత్రి గారు, ఒక చిరంజీవి గారు, వీళ్ళందరూ కారణ జన్ములండి. They are born for this. నిజంగా అంటే డెబ్బై ఏళ్ళ మనిషి కూడా ఆయన ఇంకా అంత యంగా కుర్రాళ్ళతో ధీటుగా ఆయన డ్యాన్సులు కానీ ఆయన ఒక బాడీ మెయింటెనెన్స్ కానీ ఫిజికల్ ఫిట్నెస్ కానీ it's an inspiration అండి నిజంగా.
కానీ చూసుకుంటే ఏమీ ఒక రూపాయి సంపాదన లేని అతను కూడా చిరంజీవి గారిని ట్రోల్ చేస్తే మేము ఈజీగా స్టార్స్ అయిపోవచ్చు అని చాలా మంది నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు కదా, వాళ్ళ గురించి మీరు ఏం మాట్లాడారు?
ఏమన్నండి, ఏనుగులు వెళ్తుంటే కుక్కలు మరుగుతుంటాయి, వదిలేయాలి అంతే. ఏనుగు గజరాజ ఆయన, కుక్కలు అరుస్తుంటాయి, పట్టించుకోకూడదు, అంత డిస్ టైం ఇవ్వకూడదు వాళ్ళకి.
ఓకే ఓకే అలాగే చూసుకుంటే ఇప్పుడు చిరంజీవి గారికి పద్మభూషణ్, పద్మ విభూషణ్, అలాగే మన ఉపరాష్ట్రపతిగా కూడా ఆయన పేరు అనేది అనౌన్స్ చేయడం జరిగింది కొన్ని చోట్ల. కొంతమంది
అనుకున్న స్పెక్యులేషనే కానీ ఇప్పుడు లేదు కాబట్టి. బట్ నాకు తెలిసి అన్నయ్య ఇండస్ట్రీలోనే సినిమాలే చేస్తూ ఉంటారు. నా కోరిక ఏంటంటే అన్నయ్య రెండు వేల ఇరవై ఎనిమిదికి యాభై ఏళ్ళు పూర్తవుతాయి ఇండస్ట్రీకి వచ్చి. సో ఆయన ఆ యాభై ఏళ్ళ జర్నీని పూర్తి చేసి ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒక హీరోగా.
ఓవరాల్గా చిరంజీవి గారి గురించి మా మీరు మాట్లాడాలి అంటే ఏం మాట్లాడతారు?
సింపుల్ అండి, Chiranjeevi the boss, the man, అన్నయ్య అంతే.
Okay, thank
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.